మిత్రమా, ఇక మొదలెడదామా? దయచేసి ప్లీజ్ my humble request, పూర్తి వినండి. పుష్ప టూ తగ్గేదేలే, హిట్ అయిందా, ఫట్ అయిందా, డిజాస్టరా, ఫ్లాపా, సూపర్ డూపర్ బంపర్ హిట్టా, త్రిబుల్ ఆర్ని క్రాస్ చేయబోతుందా, బాహుబలి టూని మించబోతుందా, దేవరకు దీనికి ఫస్ట్ డే కలెక్షన్ ఎంత డిఫరెన్స్, ఐదు వందల కోట్లు వచ్చినాయా, వెయ్యి కోట్ల, సుకుమార్ బాగా తీసిండా, బాగా తీయలే, శ్రీలీల స్టెప్ ఏంది, కిస్ కిస్ కిసిక్ ఈ స్టెప్ ఏంది, బాగుందా? ఇక ఇదే పనిగా పెట్టుకొని ఇదే తమ్మునలు చేసుకుంటూ యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, ఫిలిం మీడియాకు సంబంధించిన జర్నలిస్టులు కావచ్చు, వీళ్ళందరూ అదే పనిగా పెట్టుకొని రాత్రి మగలు మొదలుకొని థియేటర్ల దగ్గర వెళ్ళేసి హిట్ అయిందా అండి, ఫట్ అయిందా, డిజాస్టరా, సూపర్ హిట్టా, డూపర్ హిట్టా, ఇదే చర్చ చేస్తారు. ప్రజల ప్రాణాలు పోతున్నాయి, ఆ విషయం ఎవరు చర్చ చేయరు, చేయరండి ఆ విషయం చర్చ. ఇట్లా అంటే నా నా మీద కోపడతారు మీరు. హిట్ అయితే ఫట్ అయితే డిజా డిజాస్టర్ ఏమైతే నీకే నీకేమొస్తా చెప్పండి. ఈ ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు ఏమైనా మా సమాజాన్ని ఉద్ధరిస్తానా? ఒక మహిళ చనిపోయింది, చిన్న కుమారులు, ఆ విషయం ఎవరైనా మాట్లాడుతున్నా? వాళ్ళ గురించి ఏమైనా మీడియా చూపిస్తుందా? ఉండాలి, కొంచెం బుర్ర ఉండాలి. ఇది చూడు, పుష్ప టూ తొక్కిసలాట్లో మహిళా మృతి. పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా విషాదం చోటు చేసుకుంది. R T C cross road Sandhya theatre వద్ద రాత్రి జరిగిన తొక్కిసలాట్లో దిల్సుఖ్ నగర్కు చెందిన రేవతి ముప్పై తొమ్మిది సంవత్సరాలు అనే మహిళ ప్రాణాలు కోల్పోయింది. ఆమెను బతికించేందుకు పోలీసులు సిపిఆర్ చేసిన ఫలితం దక్కలేదు. ఆమె కుమారుడు శ్రీతేజ్ తొమ్మిది సంవత్సరాలు తీవ్రంగా గాయపడ్డారు. అతన్ని ఓ ఆసుపత్రి తరలించగా పరిస్థితి అత్యంత విషమంగా ఉందట. మహిళా కూతురు శాన్వి ఏడు కూడా గాయపడిన తెలుస్తుందట. యువని ఒక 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 బాబుకేమో తొమ్మిది సంవత్సరాలు, మహిళ కాట ఏడు సంవత్సరాలట, ఈమె ముప్పై తొమ్మిది సంవత్సరాలు. నిజంగా ఈ తొక్కిసలాట్లో ప్రాణాలు కోల్పోవడానికి కారణం ఈమెనే. ఈమె కారణం ఒక ఒకవైపు ఈమె కారణమే. ఎందుకంటే ఈరోజు రేపు పాన్ ఇండియా సినిమాలు కావచ్చు, లేకపోతే వరల్డ్ వైడ్ ఎంత గొప్ప హిట్ అయినా కావచ్చు, థియేటర్లో థియేటర్లో ఆడడం అనేది జస్ట్ ఐదు నుంచి పది రోజులు మాత్రం ఆడుతుంది. ఎందుకు తెలుసా? పొద్దున్న రిలీజ్ అయిన సినిమా సాయంత్రం ఐ బొమ్మలో, మూవీ రీల్స్లోనో, ఏ వందల వెబ్సైట్లు ఉన్నాయి, దాంట్లో వస్తున్నాయి. తమిళ్ వెబ్సైట్లు ఉన్నాయి, హిందీ వెబ్సైట్ ఉన్నాయి, తెలుగు వెబ్సైట్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ వెబ్సైట్స్ ఉన్నాయి. పొద్దున్న రిలీజ్ అయిన సినిమా సాయంత్రం కల్లా కొంచెం అంత హెచ్డీ లేకున్నా కానీ మామూలుగా వస్తుంది, సినిమా చూసి ఆనందపడతాను. కానీ ఈమె చూడు, థియేటర్ కన్నా ఒక ఒక బాబుని బట్టి ఒక పాపని పట్టుకొని సినిమాకి వెళ్ళిందట. చనిపోయిందని నాకు చాలా బాధ ఉంది. అసలు బాధ ఉంది. దీనికి గల కారణాలు ఒక నాలుగు కారణాలు ఉన్నాయి ఈమె చనిపోవడానికి. కేవలం ఈమె దానిలో ఒక పార్ట్ మాత్రమే, కానీ దీనికి గల కారణాన్ని నేను వర్ణిస్తా బోర్డు మీద, దయచేసి మూడు పూర్తిగా వినండి. ఎంత ఘోరం అంటే ఈమె అట ఇద్దరు పాపాలని, ఒక బాబుని ఒక పాపని పట్టుకున్నట వెళ్ళిందట సినిమా చూడడానికి. ఏ అమ్మ, ఒక రెండు రోజులు ఆగుతా నీకు సినిమా రా దొరకదా, చూడవా? ఒక రెండు రోజులు ఆగుతా నీకు సినిమా చూడకపోతే పాప పిల్లల పరిస్థితి చెప్పండి. నువ్వంటే చనిపోయినావు, కానీ పిల్లల పరిస్థితి ఇప్పుడు ఎంత అబాగు లేరు, అనాథ లేరుగా, ఎంత దారుణం ఇది.
అరే మహిళ చనిపోయింది, మహిళ వైపే నేను మాట్లాడుకున్నా, బాగా బాధ అనిపిస్తుంది నాకు. అయ్యో పాప ఒక మహిళ చనిపోయింది, ముప్పై సంవత్సరాల మహిమ, ఇద్దరు పిల్లలు ఉన్నారు పాపం, ఎట్లా ఇట్లా అని. కానీ ఒక్కరోజు సినిమా చూడకుండా ఏమవుతుంది? ఒక్కరోజు సినిమా చూడకుండా ఏమవుతుంది చెప్పండి? మళ్ళీ రేపు చూడరా, ఎల్లుండి లేదా, దొరకవా టికెట్లుగా? తొక్కిసలాట్లు చనిపోవడం అంటే ఇదేదో ఏదో ఉద్యోగాలు రాక ఉరేసుకొని వస్తారు చాలామంది. దానికంటే ఒక కారణం ఉంది. అయ్యో ఉద్యోగం రాలేదు, ఏంద్రా బా ఏంద్రా, నేను చదువుకున్నా, నేను కోచింగ్లకు ఫీజులు కట్టినా, కోచింగ్ సెంటర్లో వెళ్ళినా, బాగా చదివినా, పదిసార్లు ఎగ్జామ్ రాసినా, ఫెయిల్ అయినా, చనిపోయినా అంటే ఒక రీజన్ ఉంటుంది దానికి. అప్పుడు చాలామంది ధర్నాలు చేస్తారు, ఉద్యోగాలు ఇవ్వట్లేదు కాబట్టి మనస్తాపంతో గురై ప్రిపేర్ అయ్యింది కాబట్టి డబ్బులు లేకను హాస్టల్లో ఉరేసుకొని చనిపోయింది, అదొక రీజన్ ఉంటుంది. రైతులు చనిపోతారండి, ఎందుకు పురుగుల మందు తాగి చనిపోతారు? పంటలు పండక వర్షాలు రాక కొందరు ఇబ్బంది పడతారు, ఆ పంటకు గిట్టుబాటు ధర రాకుండా చనిపోతారు, దానికి ఇబ్బంది పడి రైతులు చనిపోతారు పురుగు మందులు బాగా. ఈ గవర్నమెంట్ అధికారులకు లంచాలు ఇవ్వలేక చాలామంది చనిపోతారు. యాక్సిడెంట్లు అయితే ప్రాణాలు కోల్పో, యాక్సిడెంట్ ఎక్స్ట్రా బండి మీద వెళ్తున్నాం అనుకోండి, లారీ బైక్ గుంటుతుంది, యాక్సిడెంట్ అవుతుంది అనుకోండి, అప్పుడు అట్లా చనిపోతారు. కానీ ఇదేంటి డిఫరెంట్, తొక్కిసలాట చనిపోవడం ఏంది, ఈ పుష్ప టూ సినిమా కోసం చనిపోవడం ఏంది? అట్లా చనిపోతే ఒకటి, అట్లా చనిపోతే ఏమని అనుకోవచ్చు, కానీ గిట్లా చనిపోవడమా? ఇది ఇది మంచి పద్ధతా? ఏం చేస్తాను మరి అక్కడ డిపార్ట్మెంట్లు ఏం చేస్తున్నాయి? గమనించండి. ఈ ఈ మృతికి గల కారణం నేను చెప్తా, ఎందుకు ఈమె చనిపోయింది అనే దానికి కారణం బాగా డెప్త్గా ఆలోచిస్తే నేను ఒక నాలుగు కారణాలు చెప్తా ఫ్రెండ్స్. ఈమె నష్టపరిహారం కూడా ఎవరు ఇవ్వాలి మరి వాళ్ళ పిల్లలకంటే చెప్తా. నెంబర్ వన్ ఏంటంటే బాగా గమనించే ప్రాపగాండ బాగా సృష్టించారు. పుష్ప తగ్గేదేలే, ఇక చూడు పుష్ప టూ అంటే దాదాపు వన్ ఇయర్ ముందు నుండే ఇక ఇక పుష్ప టూ గురించి సోషల్ మీడియాలో హల్చలైంది. ఏడ చూసినా వేటు ఎస్ఎంఎస్లో కావచ్చు, యూట్యూబ్లలో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లలో, ట్విట్టర్లలో ఎక్కడ చూసినా కానీ అదే హల్చల్, పుష్ప టూ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని. వామ్మో, మామూలు హల్చల్ కాదండి వీళ్ళది. అది ఒక ప్రాపగాండ బాగా సృష్టించారు వీళ్ళు. అర్థం దీనికి గల కారణం ప్రాపగాండ మొదటి కారణం అండి అడ్వర్టైజ్మెంట్. దీన్ని ఏమంటారు, ఒక రకంగా అడ్వర్టైజ్మెంట్ చేశారు వీళ్ళు బాగా. బాహుబలిని బీడి చేస్తుంది, మొత్తం దేవరాని బీడి చేస్తుంది, మొత్తం ఘోరంగా. దేవర కూడా అంత రాలే, త్రిబుల్ ఆర్ కూడా అంత రాలే, మొత్తం ప్రపంచవ్యాప్తంగా బాగా అంటే బాగా అంటే విపరీతంగా అడ్వర్టైజ్మెంట్ పుష్ప టూ అయింది. పుష్ప కూడా కాలే, అంతెందుకు కేజీఎఫ్ వన్ టూ కూడా కాలే, కానీ పుష్ప టూకు పిచ్చి పిచ్చిగా ఇక ఎక్కడ చూసినా అదే Pushpa two Pushpa two Pushpa two ఇదే మాటలు. ఇక ప్రాపగాండ అడ్వర్టైజ్మెంట్ బాగా జనాలకి ఏమనిపిస్తుంది, సామాన్య ప్రజలకు ఏమనిపిస్తుంది అంటే అరే చూడాలరా సినిమా ఎట్లా అందరూ అంటారు, ఏడు చూసినా అదే ఉందిరా అని. ఇక ఏం చేస్తారు, చచ్చినట్టు టికెట్లు బుక్ చేసుకుంటారు. ఆ టికెట్లు కొనుక్కోలేని పరిస్థితి కూడా ఏం చేస్తారంటే అభిమానులు ఉంటారు కదా, పీకలు అభిమానులు వాళ్ళు ఎట్లా చేసి ఇక దూరి పోయి టికెట్లు తీసుకుంటారు. బ్లాక్లో బ్లాక్లో కూడా వెయ్యి రూపాయలు ఐదు వేలకు కొంటారు. ఏం చేద్దాం, ధర అట్లనే పరిస్థితి. బాగా అడ్వర్టైజ్మెంట్ చేశారు. ఇగో ఇలాంటి అడ్వర్టైజ్మెంట్ చేయడం వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోతారు.
సెక్యూరిటీ నియమించాలి. ఇది అడ్వర్టైజ్మెంట్ ఒక కారణం. నెంబర్ టూ అంటే ఇక ఇక ఈ హీరో ఉంటారు, అల్లు అర్జున్ కావచ్చు, హీరో కావచ్చు, దానికి సంబంధించిన క్యాస్ట్ క్యూస్ మొత్తం, దానికి సంబంధించిన హీరోయిన్లు కావచ్చు, హీరోలు కావచ్చు, ఇక శ్రీలీల కావచ్చు, ఇక వీళ్ళు చేసే స్టెప్పులు, డ్యాన్సులు, ఇంకా వీళ్ళ గుష్ దుష్యుమని గుర్తు వాడు అక్కడికి ఎగిరిపాడము, ఇట్లా తగ్గేది లేనము, ట్రైలర్లు ఇవన్నీ చూస్తే ఏమైనా తెలుసా, అరే ఏముందోరా సినిమాలో, ఏముండదు సినిమాలో ఏముంటుందా అండి. ఒక్కరోజు అయితే మన టీవీలో వస్తుంది కదా, మన సెల్ ఫోన్లో వస్తుంది కదా, డిజిటల్ మీడియా ఉందిగా ఇప్పుడు, ఏదో రకంగా బయటకు వస్తుంది కదా సినిమా. థియేటర్లో టికెట్లు కొని చూస్తేనే, నువ్వు ఒక్కరిని చూస్తేనే అల్లు అర్జున్కి బాగా డబ్బులు వస్తాయా, కోట్లు కూడా సంపాదిస్తారా? ఇగో ఇది ఒక రీజన్. ఇంకా వీళ్ళ మీద అమితమైన పిచ్చి, ఇంకా విపరీతమైన పిచ్చిగా హీరో అంటే హీరోయిన్ అన్నా, హీరోయిన్ అన్నా, డ్యాన్స్ అన్నా, స్టెప్పులు అన్నా, ఫైటింగ్ అన్నా, ఇది ఒక పిచ్చి బాగుంటుంది మహిళలకైనా పురుషులకైనా ఎవరికన్నా. ఈ పిచ్చి ఒక కారణం. ఈ రెండు ప్రధానమైన కారణాలు. నా డిమాండ్ ఏంటంటే ఎవరైతే చనిపోయిందో, అర్థమైందా, ఎవరైతే చనిపోయిందో వాళ్లకు నష్టపరిహారం ఇప్పుడు ఎవరు ఇస్తారు, వాళ్ళ పిల్లల్ని ఎవరు చదివిస్తారు, అర్థం, ఎవరు చదివిస్తారు పిల్లల్ని చెప్పండి? ఎవరు? అల్లు అర్జున్ చదివిస్తాడా? అల్లు అర్జున్ ఆట ఈ సినిమా కథ మూడు వందల కోట్లు తీసుకున్నాడు. వామ్మో, ఈ డబ్బులా నోట్ల ఏమన్నా అవునా? మూడు వందల కోట్లు అల్లు అర్జున్ తీసుకున్నాడు. దీంట్లో కనీసం వాళ్ళకు ముప్పై కోట్లన్నీ పిల్లలకి దమ్ముందా? ముప్పై కోట్లన్నీ, ముప్పై కోట్లు దమ్ముంటే అల్లు అర్జున్ నీకే చెప్తున్నా, ముప్పై కోట్లు ఇస్తావా? దయచేసి పుష్ప టూ అభిమానులు కావచ్చు, అల్లు అర్జున్ నన్ను క్షమించండి, తప్పు అనుకుంటే నన్ను క్షమించండి. ఎందుకంటే బాగా ప్రాణాలతో సంబంధించిన విషయం, ప్రాణాలతో కూడుకున్న విషయం. ఇక్కడ మహిళ చనిపోయిన తొక్కిసలాటలో అయినా కూడా జనాలు వెళ్ళి సినిమా చూడడానికి ఇష్టపడతారు. ఆ మీడియా కూడా వెళ్ళి ఆ మహిళను చూపించడానికి ఇష్టపడదు. ఎలా ఉందండి సినిమా, బాగుందా, హిట్టా ఫట్టా, ఆ ఇంటర్వెల్ సీన్ ఎట్లున్నదండి, ఫైటా, పాట ఎట్లున్నాయండి, మ్యూజిక్ ఎట్లున్నదండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎట్లున్నది, స్కోరింగ్ ఎట్లున్నదండి, ఎంత స్టార్ ఇస్తారండి? మీ బతుకు ఎంత స్టార్ అయింది భయ్. మహిళలు చనిపోతాను సినిమాలు చూసి, తొక్కిసలాట్లు చనిపోతాను. ఇక ఇలాంటి పిచ్చి పిచ్చి క్వశ్చన్ మళ్ళా వాళ్ళకి అదే ఇక వ్యూస్, సబ్స్క్రిప్షన్ ముప్పై కోట్లు, ముప్పై కోట్లు దమ్ముంటే ఇస్తావా? ఆ పిల్లల భవిష్యత్తు బాగుంటే ఇస్తావా? ఇయ్యవు. నెంబర్ వన్ సుకుమార్, దీనికి ఎట్లా ఐదు వందల కోట్లు వస్తాయిగా, నువ్వు యాభై కోట్లు దమ్ముంటే ఈ యాభై కోట్లు నువ్వు ఇస్తావు? యాభై కోట్లు సుకుమార్ ఇస్తావు? యాభై కోట్లు ఇయ్యవు. నువ్వు ముప్పై కోట్లు, యాభై కోట్లు, ఎంత ఎనభై కోట్లు అయినాయి. ప్రొడ్యూసర్స్ ఇద్దరు ఉన్నారు ప్రొడ్యూసర్స్, వాళ్ళకే డబ్బులు ఎక్కువ వాళ్ళకి వెళ్తాయి. మీరు ఇవ్వండి, ఇద్దరు కలిసి ఇరవై కోట్లు ఇవ్వండి, ఇవ్వండి ఇరవై కోట్లు ఇవ్వండి. అంటే మీరు సినిమాలకు బాగా కష్టపడతారు కదా, అందుకే ఇరవై తక్కువ ఉండి ఇరవై కోట్లు ఇవ్వండి మీరు, ఎంత వంద కోట్లు అవుతాయి ఇవ్వండి మీరు, వంద కోట్లు ఇవ్వండి ఆమెకి, ఆ పిల్లలకి ఇవ్వండి వంద కోట్లు, వాళ్ళ చదువులకు, వాళ్ళ ఫీజులకు.
ఇవ్వరు, ఎవరు స్పందించరు. ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా, ఏ అట్లా అట్లా వెళ్ళొద్దండి, జాగ్రత్త వెళ్ళండి, మంచిగా వెళ్ళండి. ఇలాంటి మాటలు సొల్లు ముచ్చట చెప్పకుండా డబ్బు డబ్బులు ఇవ్వండి తమ్ముడు, వాళ్ళ కుటుంబానికి చెక్ రాసి ఇవ్వండి. ఇప్పుడు ఉంటారు కదా వాళ్ళ బంధువులు మిత్రులు, వాళ్ళకి ఇవ్వండి. ఇప్పుడు ఇస్తారా? అంత సినిమా ఉందా? ఇంకా మిత్రులు ఇంకా టికెట్ రేటు మరీ ఘోరం పెంచింది. ఆ బాల్కాన్ అట వెయ్యి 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 రూపాయలు టికెట్ ఉంది, ఐదు వందలు, ఎనిమిది వందలు. ఏంది టికెట్ రేట్లు ఏంది అర్థం కాదు. ఏం టికెట్? అల్లు అర్జున్ ఏమంటారంటే ఒక విషయం బాగా వినండి. నేను అల్లు అర్జున్ ఒకసారి ట్విట్టర్ ఓపెన్ చేస్తే ఏముంటుందో తెలుసు, దీంట్లో చూపిస్తా. అది అల్లు అర్జున్ ట్విట్టర్ ఓపెన్ చేస్తే తగ్గేది అని పెడతా అండి. చూడు ఏం తగ్గుతుందో చూస్తాను. I ex extend my heartful thanks to the government of Andhra Pradesh for approving high the ticket high అట. హై టికెట్ రేట్ అయింది, thank you అంటాడు. తెలంగాణ గవర్నమెంట్ కూడా అట్నే చెప్తాడు ఆయన, టికెట్ రేట్ పైన ధన్యవాదాలని మంచి జీవో తెచ్చినట. మీ సినిమాలు చూసి చనిపోతాను, దానికి సంబంధించిన జీవో ఏమైనా ఉందా ఫిలిం ఇండస్ట్రీలో? ఏం చేస్తాను అసోసియేషన్ ఏం చేస్తాను మీరు? గడ్డి బీక్తానా? చాలా ఫ్యామిలీస్ ఉన్నాయి కదా, ఏం చేస్తాను మీరు? పుష్ప టూనా? ఏంది ఇది పుష్ప టూ? చనిపోతాను ప్రాణాలతోని. ఏది బాధ అని చెప్పండి, మీది అర్థం కాదు. ఇంత ఘోరమా? మహిళలు చనిపోతానండి అక్కడ, టికెట్ హై పెంచుడేంది అంటే మీ కలెక్షన్ కోసం మేము చేస్తాం, మీ కలెక్షన్ కోసం, మీకు డబ్బుల కోసం ఏమైనా చేసుకోవచ్చు మీరు. ప్రజలారా సినిమా చూడండి ఆపేయండి దయచేసి. థియేటర్లు బంద్ చేయండి. థియేటర్లలో పొద్దున వాళ్ళు తీసుకొని ఏమైనా చేస్తారు చావని వాళ్ళు. ఓ ఏం కాదు, ఒక్కరోజు ఒక్కరోజు సినిమా చూడకుండా ఏం కాదు. అన్నన్ని కోట్లు వాళ్ళకి ఇస్తున్నాం మనం, ఐదు నాలుగు కోట్లు వెయ్యి కోట్లు, ఇంకా మనం పేదవాళ్ళం అంటాం. ఇంకా అన్నన్ని కోట్లు వాళ్ళకి ఇస్తున్నాం, రిటర్న్గా ఏమైనా ఇచ్చిండా? అల్లు అర్జున్ నీకు బంధువు అవుతాడా, చుట్టమా, మేనమామనా, లేకుంటే పిల్లని ఇచ్చిండా? పిల్లని ఇవ్వబోతాడు అల్లు అర్జున్ నీకు. అంత అభిమానం ఏందండి అర్థం కాదు. అభిమానం ఉండాలి, ఎంత ఉండాలి? ఈ ఇంతలో గింత ఉండాలి అభిమానం. ఆ అల్లా ఇష్టమైన భయ్ సినిమా చూడాలి, ఒక యాక్టరు ఏదో కొంత నీతి నేర్చుకోవాలి. ఇక ఇంత అభిమానం ఉంటే సరిపోదు, కానీ ఇక ఇంత అభిమానమా? మీ అభిమానం మీ ప్రాణం మీదకి వస్తుందండి. వాడే నీ డబ్బులు తీసుకొని రాడు, వాడే మా కుటుంబ పిల్లల్ని పరామర్శించడు. చనిపోయిన పిల్లలు పోనీ అభిమా పుష్ప టూని మీ సినిమాల కోసము ఈ వెయ్యి వెయ్యి రూపాయలు పెడతాను కదా, మీరు ఇవ్వండి, మీ టికెట్లకి ఒక యాభై యాభై రూపాయలు ఇవ్వండి, చనిపోయిన మహిళకు ఇవ్వండి, ఇవ్వండి. వీళ్ళు ఇవ్వకపోని భయ్ మీరు ఇవ్వండి, మీ డబ్బులు అయితే కదా, మీ డబ్బులే వంద కోట్లు అయితే తెలుసా? సినిమాకు పెట్టే డబ్బులు యాభై యాభై రూపాయలు ఇవ్వండి మీరు ఆ పిల్లలకి, వాళ్ళ అకౌంట్ వేయండి. వేస్తారా? వెయ్యరు. ఇక ఇట్లాంటి పనులు చేయరు. ఇక టికెట్ వెయ్యి అయినా పర్లేదు, పదివేలు అయినా పర్లేదు, వెళ్ళాలి, మిడ్ నైట్ షో చూడాలి, రావాలి. ఇది ఒకటి.
ఇంకా సినిమా హిట్టా ఫట్టా అని ఇక మీడియా అయితే ఒకటే పని పెట్టుకున్నాడు. కొత్త ఇదే పని మీడియా అయితే సినిమా హిట్టా ఫట్టా. ఒకడైతే బట్టలు చింపి ఇట్లా ఏ అల్లు అర్జున్ అల్లు ఇట్లా ఇట్లా చెప్తారు. ఇక ఏం మనుషులు రా మారని మీరు. ఒకవైపు మీడియా అట్నే చేస్తుంది, ప్రజలు మీరు అట్నే ఉన్నారు, వీళ్ళు డైరెక్టర్లు, నిర్మాతలు, హీరోలు, హీరోయిన్లు వీళ్ళు అట్నే దుర్మార్గులే, ప్రజలు దుర్మార్గులే, మీడియా కూడా అట్లున్నది. అందరిని అట్లే మిత్రులా, నేను ఓన్లీ ఫిలిం మీడియా అని అంటున్నా, వీళ్ళని బాగా ఎత్తేసే మీడియా అని అంటున్నా. కొందరు బట్టలు చింపుకొని చెప్తారు ఇక రివ్యూలు, ఇక వాళ్ళని తిడుతున్నా నేను. ఇగో ఇలాంటి వాళ్ళ వల్లే ఇట్లా ఆత్మహత్యలు అవుతాయి. సరే ఇలాంటి వాళ్ళు చనిపోతాను ఇట్లా. ఇవన్నీ చూసే సినిమాలో ఏదో ఉందిరా అని ఎట్లా చూడాలని వెళ్ళి తొక్కిసలా టికెట్లు తీసుకుంటారు, చనిపోతారు. మహిళలు కూడా తప్పేంది పాపం, అనాథ పిల్ల అనాథ పిల్లలు చేసి వాళ్ళ తల్లి వాళ్ళని. ఒక్కరోజు ఆలస్యమై నేను ఈరోజు చూడకుండా తొక్కి గుంపులు గుంపు జనాలు ఉన్నారు కదా, మస్తు జనాలు వెళ్తాను కదా, మరి నా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కదా, నాకు వెళ్తే ఏమైనా అవుతుందేమో నా పిల్లలు అంటే అట్లా కూడా ఆలోచించాలి. పోయింది, చనిపోయింది పాపం. కుమారుని పరిస్థితి విషమంగా ఉందట. బాధ్యులు ఎవరు? ఈ డబ్బులు ఇవ్వండి దమ్ముంటే, అభిమానాలు మీరని ఇవ్వండి. నేను హిట్టా ఫట్టా చెప్పా, నాకు అవసరం లేదు సినిమాలు హిట్ అవుతుంది ఫట్ అవుతుంది. దానివల్ల అల్లు అర్జున్ ఏం నాకేం స్పాన్సర్ చేసేటోడు కాదా, నాకు డబ్బులు ఇచ్చేటోడు కాదే సూరన్న తీసుకొని. వాడి గురించి నేను బొంగులో చెప్పేది అర్థం కాదు. అల్లు అర్జున్ నీకే చెప్తున్నా, ఖబర్దార్, కొంచెం కొంచెం మైండ్తో ఆలోచించు, డబ్బులు వెంటనే రిలీజ్ అయ్యి, లేకుంటే తగ్గేది లేని కానీ తగ్గిస్తాం, బరాబర్ తగ్గిస్తాను చెప్తున్నా, ఖబర్దార్.